Hi friends, welcome back to Running Notes YouTube channel. ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్ని క్విక్గా డిస్కస్ చేద్దాం. ముందుగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. Bharat Mobility Global Expo 2024. Okay, so ఈ Bharat Mobility Global Expo 2024 అనేది ప్రగతి మైదాన్లో నిర్వహించనున్నారనమాట. ఓకే, ప్రగతి మైదాన్లో 1 to 3 February నిర్వహిస్తున్నారనమాట. Okay, 1 February Coast Guard Raising Day. Okay, important డేస్లో గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఓకే, 1 ఫిబ్రవరి అనేది Coast Guard Raising Day. Okay, so ఇది 48th rising డేని నిర్వహిస్తున్నారనమాట ఈ సంవత్సరం. Okay, CKS web portal. Okay, CKS web portal అనేది సింపుల్గా ఇది కోల్ మైన్స్కి సంబంధించిందని గుర్తుపెట్టుకోండి. ఓకే, మినిస్ట్రీ ఆఫ్ కోల్కి సంబంధించింది. ఓకే, ఈ కోల్కి సంబంధించి Coal Mines Provident Fund Organisation అనమాట. Okay, Coal Mines Provident Fund Organisation యొక్క షార్ట్ ఫామ్ అనమాట ఇది. సో దానికి సంబంధించిన పోర్టల్ని CCARES అనే వెబ్ పోర్టల్గా స్టార్ట్ చేశారనమాట. ఓకే, సో దీన్ని డిజైన్ చేసిన కంపెనీ ఏది అంటే CDAC. Okay, Centre for Development of Advanced Computing. Okay, Chief Hydrographer to the Government of India. So అపాయింట్మెంట్స్లో important అనమాట. Okay, Vice Admiral Lochan Singh Pathania. Okay, Lochan Singh Pathania ఇతన్ని ప్రభుత్వం చీఫ్ హైడ్రోగ్రాఫర్గా నియమించిందనమాట. ఓకే, ఇతను ఇండియన్ నేవీలో వైస్ అడ్మిరల్ ర్యాంకులో ఉన్నారనమాట. Okay, and National Hydrographic Office యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది అంటే డెహ్రాడూన్, ఉత్తరాఖండ్లో ఉందన్నమాట. ఓకే, నేషనల్ హైడ్రోగ్రాఫిక్ ఆఫీస్ ఎక్కడుంది అంటే Dehradun. Okay, Uttarakhand. Y3025 Sandhayak. Okay, Indian Navy so రీసెంట్గా ఈ సర్వే వెజల్ని లాంచ్ అయినుందనమాట. ఓకే, ఎక్కడ అంటే విశాఖపట్నంలో. ఓకే, సో దీని పేరు వచ్చేసి సంధాయక్. ఇది ఒక సర్వే వెసల్ అనమాట. సో ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా హైడ్రోగ్రాఫర్ అపాయింట్ అయ్యారని చెప్పేసి. సో ఈ హైడ్రోగ్రాఫిక్ ఆఫీస్ యొక్క ఎయిమ్ ఏంటంటే ఇది సర్వే చేస్తుంది అనమాట. Okay, nautical charting in India. Okay, అంటే సముద్రం యొక్క సర్వే, కంప్లీట్ సర్వేని నిర్వహించే షిప్స్ అనమాట. ఆ సర్వేలో ఉపయోగపడే షిప్స్ అనమాట ఇవి. అందుకే వీటిని సర్వే వెజల్స్ అంటారనమాట. ఓకే, సంధ్యాయక్ కేటగిరీలో ఉండే ఈ వెహికల్స్ అన్నీ కూడా సర్వే వెజల్స్గా ఉపయోగపడతాయి అన్నమాట. ఓకే, సో ఈ సంధ్యాయక్ కంటే అడ్వాన్స్మెంట్లో ఇప్పుడు ఏంటంటే మకర్. ఓకే, INS Makar. Okay, so ఇది అడ్వాన్స్ టెక్నాలజీతో నడుస్తున్న వెజల్ అనమాట ప్రస్తుతం. ఓకే, సో సర్వే వెసల్ అంటే మీకు గుర్తుకు రావాల్సింది రెండు అనమాట, Sandhayak and Makar. Okay, Sagar Setu NLP marine. Okay, so ఇది ఒక సింగిల్ విండో ప్లాట్ఫామ్ అనమాట. దేనికి అంటే మ్యారిటైమ్ సింగిల్ విండో అలాగే మర్కెంటైల్ మెరైన్ డిపార్ట్మెంట్. ఓకే, ఈ రెండింటిని కంబైన్ చేస్తూ ఒక సింగిల్ విండో ప్లాట్ఫామ్ని లాంచ్ చేశారనమాట. దీని పేరు ఏంటంటే సాగర్ సేతు. ఓకే, దీన్నే ఎన్ఎల్పి మెరైన్ అని కూడా అంటారనమాట. ఓకే, ఇక new member of UPSC. So యూపీఎస్సికి సంజయ్ వర్మ. Okay, ఇతను ఇండియన్ ఫారిన్ సర్వీస్కి సంబంధించిన వ్యక్తి అనమాట. ఓకే, సో ఇతన్ని న్యూ మెంబర్ ఆఫ్ యూపీఎస్సిగా అపాయింట్ చేశారనమాట. Okay, Sanjay Verma new member of UPSC. Okay, అలాగే ఇతని చేత ఓత్ సెరమనీని అడ్మినిస్టర్ చేసింది ఎవరంటే యూపీఎస్సి చైర్మన్. ప్రస్తుతం యూపీఎస్సి చైర్మన్ వచ్చేసి Manoj Soni. Okay, UPSC chairman ఎవరంటే మనోజ్ సోని. ఓకే, ఇప్పుడు మనం హిందూ న్యూస్ పేపర్లోని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ని డిస్కస్ చేద్దాం. So Andhra Pradesh state bags 20 medals and in the spot of 13th rank. Okay, so Andhra Pradesh 27 పతకాలు సాధించి 13వ స్థానంలో నిలిచిందనమాట. ఓకే, సో ఇందులో టోటల్గా 27 మెడల్స్ ఉన్నాయన్నమాట. ఓకే, 27 మెడల్స్తో 7 గోల్డ్, 9 సిల్వర్, అలాగే 11 బ్రాంజ్. ఓకే, టోటల్గా 27 మెడల్స్తో 13th ప్లేస్లో నిలిచిందనమాట. Okay, 6 one district one product awards. Okay, so ఆంధ్రప్రదేశ్లోని వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్స్లో 6 ప్రోడక్ట్స్కి ఈ 6 అవార్డ్స్ వచ్చాయన్నమాట, డిఫరెంట్ అవార్డ్స్. అవేంటి అంటే గోల్డ్ మెడల్ వచ్చేసి ఉప్పాడ శారీస్ అండ్ అరకు కాఫీకి వచ్చింది. బ్రాంజ్ మెడల్ వచ్చేసి Ponduru cotton and Kodumur Gadwal saris. Okay, and special jury awards Madanapalle silk and Mangalagiri handloom saris. Okay, చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. 16th finance commission. Okay, so 16th finance కమిషన్లో ఫుల్ టైం మెంబర్స్ని అపాయింట్ చేయడం జరిగిందనమాట. ఓకే, ఆల్రెడీ ప్రీవియస్ ఇయర్ డిసెంబర్లో చైర్మన్ని అపాయింట్ చేశారు కదా, అరవింద్ పనగారియా. సో ఇప్పుడు ఇతను చైర్మన్ అనమాట. Okay, Arvind Panagariya chairman and వీరందరూ వచ్చేసి మెంబర్స్ అనమాట. ఈ మెంబర్స్ని ఇప్పుడు నామినేట్ చేయడం, అపాయింట్ చేయడం జరిగిందనమాట. ఓకే, Jay Shah reappointed as ACC president. Okay, Asian cricket కౌన్సిల్కి ఇతను థర్డ్ టైం అపాయింట్ అయ్యారనమాట జైషా. ఓకే, సో ఇవండి ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్. మళ్ళీ మనం మరిన్ని కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుసుకుందాం.